Delhi liquor case దేశ రాజకీయాల్లో క్రియేట్ చేసిన వైబ్రేషన్స్ అంతా ఇంత కాదు. ఏకంగా ఢిల్లీ సీఎం కూడా జైలు పాలయ్యారు. లిక్కర్ స్కామ్ కేసులో అరవింద్ Kejriwal పాత్ర కూడా ఉందంటూ ఈడీ ఆయన్ను అరెస్ట్ చేసింది. ప్రస్తుతం ఆయన తీహార్ జైల్లో ఉన్నారు. Kejriwal ను బయటకు తీసుకొచ్చేందుకు ఆయన లీగల్ టీం అన్ని ప్రయత్నాలు చేస్తోంది. కానీ Kejriwal బెయిల్ ను అడ్డుకునేందుకు ఈడీ అధికారులు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారో అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదే క్రమంలో ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ మంత్రి ఓ సంచలన ఆరోపణ చేశారు. అరవింద్ Kejriwal ను జైల్లోనే చంపేందుకు కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. ఈ కారణంగానే ఆయనకు షుగర్ ఎక్కువైనా కూడా ఇన్సులిన్ ఇంజెక్షన్ ఇచ్చేందుకు అధికారులు అనుమతించడం లేదంటూ ఆప్ మంత్రి అతిషి మార్లేనా సంచలన ఆరోపణ చేశారు. ఇంటి నుంచి తీసుకొచ్చిన భోజనం కూడా Kejriwal కు అందకుండా చేస్తున్నారంటూ ఆరోపించారు. అయితే ఇదే వాదనను ఈడీ అధికారులు తిప్పికొడుతున్నారు. షుగర్ లెవెల్స్ పెంచేందుకు కావాలనే Kejriwal స్వీట్స్, షుగర్ ఎక్కువగా ఉండే ఫ్రూట్స్ తింటున్నారంటూ చెప్పారు. ఇలా చేస్తే షుగర్ ఎక్కువై ఆ కారణంతో బెయిల్ తీసుకోవచ్చనే Kejriwal ఇలా చేస్తున్నారంటూ ఆరోపిస్తున్నారు. షుగర్ తీసుకుంటున్నారు కాబట్టే ఇంటి నుంచి వచ్చే భోజనాన్ని Kejriwal కు ఇవ్వడం లేదని చెప్పారు. కానీ Kejriwal లాయర్స్ మాత్రం ఈ వాదనను డిఫెండ్ చేశారు. షుగర్ పేషెంట్స్ వాడాల్సిన షుగర్ మాత్రమే Kejriwal ఫుడ్ లో వాడుతున్నారంటూ చెప్పారు. కావాలంటే Kejriwal తినాల్సిన ఫుడ్ డైట్ ప్లాన్ చెప్తే ఆ భోజనమే తెప్పిస్తామంటూ చెప్పారు. వీళ్ల వాదనలు ఎలా ఉన్నా షుగర్ పేషెంట్లకు షుగర్ ఎప్పుడైనా పడిపోయే ఛాన్స్ ఉంది. అందుకే తీపి వస్తువులను పేషెంట్స్ అందుబాటులో ఉంచుకోవాలని డాక్టర్లే సూచిస్తుంటారు. అలాంటి Kejriwal కు సరైన ఫుడ్ ఇవ్వకుండా ఈడీ విమర్శల పాలవుతోంది.